Hi hello welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి మనము అమ్మవారిని ఎలా తయారు చేయాలి, ఒక్క జాకెట్ పీస్తో అమ్మవారిని ఎలా తయారు చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాము. మనకైతే 5 మినిట్స్ ఉంటే చాలండి, అమ్మవారిని చాలా చక్కగా అందంగా అలంకరించేసుకోవచ్చు అనమాట. ఒకే ఒక జాకెట్ పీస్ ఉంటే చాలు. బ్లౌజ్ కలర్ కాంబినేషన్ అయితే కిన ఆల్మోస్ట్ రెడ్, గ్రీన్, అలా ఎల్లో, ఈ మూడు కలర్స్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట. కానీ ఆ కలర్స్ ఆల్మోస్ట్ ట్రై చేయండి. అవి లేకపోయినా ఏమైనా థిక్ కలర్స్ ఉన్నా కూడా మనం అమ్మవారికి అలంకరిస్తే చాలా అందంగా కనిపిస్తారనమాట. నేనైతే ఇక్కడ థిక్ పర్పుల్ కలర్ తీసుకున్నానండి. నేను నా దగ్గర కాటన్ బ్లౌజ్ ఉండిండే, సో దీంతో నేను ఈరోజు అమ్మవారిని రెడీ చేద్దామనేసి బాగుంటుంది బ్లౌజ్ పీస్, అమ్మవారు అందంగా కనిపిస్తారనిపించింది. సో అందుకోసం అనేసి నా దగ్గర ఉండే ఈ బ్లౌజ్ పీస్తో ఇలా వెడల్పుగా ఉండే సైడ్ మనము బాగా నీట్గా చక్కగా పట్ చేసుకొని కుచ్చులు ఎలా అయితే లెవెల్గా తీసుకుంటామో అలా కుచ్చులు పళ్ళు మొత్తం మనము ఈ బ్లౌజ్ పీస్ అంతా చక్కగా కుచ్చులు వచ్చేలా తీసేసుకోవాలన్నమాట. ఒకే లెవెల్లో తీసేసుకొని ఇట్లా మధ్యలోకి ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఇలా మధ్యలో ఫోల్డ్ చేసుకొని రెండు ఈక్వల్గా ఉండేలా చూసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక పీఠం, చిన్న పీఠం తీసుకొని ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో వచ్చేసి మనం బియ్యం పోసుకొని అందులో పసుపు కుంకుమ కూడా వేసుకొని ఆ కల్చం చెంబు ఉంటుంది కదా, దాంట్లో బరువు మీకు కల్చం చెంబు బరువు నిల్చుకోదు అంటే గిన బియ్యం వేయండి, లేదంటే వాటర్ అయినా వేసుకోవచ్చు. నేను బియ్యం వేసి కల్చం చెంబు బరువు ఉంటుంది, కదలకుండా ఉంటుంది కదా అనేసి ఇలా తీసుకున్నాను. మళ్ళీ పైన కల్చం చెంబు తీసుకొని టెంకాయ పెట్టేశాను. టెంకాయ ఇప్పుడే పెట్టచ్చు, లేకపోతే మన బ్లౌజ్ పీస్ కట్టిన తర్వాత అయినా పెట్టచ్చు అనమాట. నేను ముందే టెంకాయ పెట్టేసి పైన వచ్చేసి నేను ఇక్కడ అమ్మవారి మనము ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి కుచ్చులు బాగా చక్కగా రావాలి కాబట్టి ఇక్కడ నాకు సపోర్టింగ్ కోసం నేను స్టిక్ పెట్టుకొని స్టిక్ కట్టేస్తున్నాను అనమాట. ఇలా ఈ స్టిక్ మీద ఇలా బ్లౌజ్ ఇలా మనము ఆ టెంకాయ పైనుంచి ఇలా తీయాలన్నమాట. మొత్తం కుచ్చులన్నీ బాగా లెవెల్గా సెట్ చేసేసుకోవాలి. ఇలా ఇప్పుడు వేసుకున్నాక ఇక్కడే అనమాట మొత్తం మనము అమ్మవారికి ఎలా కడుతున్నాము ఏంటనేది ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్ ఏ విధంగా అయితే మనము కుచ్చులు పెడతామో దీని మీదనే డిపెండ్ అయి ఉంటుంది. సో అందుకోసం కొద్దిగా ఒక 2 మినిట్స్ లేట్ అయినా పర్వాలేదు. ఇక్కడ అన్నీ బాగా చక్కగా కుచ్చులన్నీ నీట్గా సెట్ చేసుకొని ఒక థ్రెడ్ తీసుకొని, నేనైతే వైట్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. ఈ థ్రెడ్ తీసుకొని ఇది ఇలా కొద్దిగా టైట్గా, అంటే మనము కింద కుచ్చులు నీట్గా కూర్చోవాలి, చూసేదానికి అమ్మవారు మనకు చక్కగా అమ్మవారు మనకు బాగా కనిపించాలి కాబట్టి కొద్దిగా టైట్గా కట్టుకున్నామంటే గిన కుచ్చులన్నీ బాగా అలా థ్రెడ్తో కట్టేసిన తర్వాత నీట్గా సెట్ చేసేసుకోవాలి. కుచ్చులు మొత్తం నీట్గా ఇలా బాగా నీట్గా సెట్ చేసుకున్నాక నేను ముందే టెంకాయ పెట్టేశాను కాబట్టి ఫేస్ పెట్టుకునేదానికి నాకు కొద్దిగా ఈజీగా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ వాడే అమ్మవారి ఫేస్ వచ్చేసి గత 7-8 సంవత్సరాల నుంచి, ఇది 8th year అనమాట. 7 ఇయర్స్ నుంచి ఇది ఈ అమ్మవారి ఫేసే వాడుతున్నానండి నేను.
నేను ఫస్ట్ నుంచి ఎప్పుడైతే తీసుకున్నానో అప్పటి నుంచి అమ్మవారి ఇదే ఫేస్ వాడుతున్నాను. నాకు చాలా బాగా అనిపించింది, చాలా సంతోషంగా ఉందన్నమాట. సో ఈ అమ్మవారితోని మీకు గలచంచ ముక్క ఎలా డెకరేట్ చేస్తారనేది ఈ వీడియో తీశాను అనమాట. ఇలా ఫేస్ పెట్టేసిన తర్వాత మన దగ్గర ఉండే పువ్వులు, పూల మాలలు, ఏమైనా పూల దండలు ఉంటాయి కదా, అలా అమ్మవారికి డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ ఉన్న పూలతో ఇలా పెట్టేశాను. మన దగ్గర ఉండే దండలు ఏమైనా కొత్తవి ఉంటే అమ్మవారికి ఇలా బాగా దండలు నేనైతే కాసులు పేరు వేశాను, కొత్తదే బాగుండింది. సో ఇది వేసేసుకున్నాను. గాజులు ఈ కాంబినేషన్ లేకుండా లైట్ కలర్ కాంబినేషన్లు ఉన్నాయి, అమ్మవారికి గాజులు కూడా వేసేసాను. ఇలా నేను అమ్మవారికి థ్రెడ్ కట్టాను కదా, ఆ దగ్గర వచ్చేసి వడ్డానం లాంటిది చౌకర్ ఒకటి ఉంటే అమ్మవారికి ఇలా వడ్డానం లాగా సెట్ చేశాను అనమాట. ఈ కొన్ని అయితే వెనకాల డెకరేషన్ కోసం ఆన్లైన్లో నేను అవి అమ్మవారికి బాగా బాగా ఏమంటారు ఒక డెకరేటివ్ ఐటెం లాగా అనిపించింది. నేను అవి కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసి అమ్మవారికి డెకరేట్ చేశాను అనమాట. మా దగ్గర ఉన్న పూలతో చిన్న పూలు అలా అమ్మవారికి సమర్పించాను. అక్కడక్కడ ఒకటి పెట్టేసి బాగా ఇలా సింపుల్గా డెకరేట్ చేసేసుకోవచ్చు. మన దగ్గర ఏమైనా కొత్త ఐటమ్స్ ఉన్నా, ఏమన్నా పూల దండలు కానీ పూలవి ఏమైనా డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నా కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. నేను మిర్రర్ టైప్లో ఇవి బాగున్నాయి, గోల్డ్ కలర్ కాంబినేషన్ కదా అనేసి డెకరేటివ్ ఐటమ్ బాగుంది అనేసి అమ్మవారి దగ్గర ఇలా పెట్టాను అనమాట. మీ దగ్గర ఏ ఉంటాయి మంచిగా అమ్మవారిని డెకరేట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా జస్ట్ ఒక 5 మినిట్స్లో అమ్మవారిని ఇలా రెడీ చేశానండి. చూసారు కదా ఎంత సింపుల్గా అమ్మవారిని రెడీ చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న ఐటెంతో సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. మా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.